Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీలో మార్పు అనేది మీ పార్ట్నర్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో వాళ్ళు అసలు నిజంగానే ఎక్స్పెక్ట్ చేశారా మీలో ఇంత మార్పు వస్తుంది అని మీ పార్ట్నర్? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టుగా ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. లేదంటే కనుక ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. దీన్ని మేల్స్ are females ఎవరైనా చూడొచ్చు, ఫ్రెండ్స్ గురించి చూడొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ గురించి చూడొచ్చు, అలాగే క్రష్ కానివ్వండి, ఎక్స్ లవర్ గురించి కానివ్వండి, ఎవరి గురించి అయినా కూడా చూసుకోవచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కానీ, థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా దీన్ని అనుకోవచ్చు. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మీలో మార్పుని వీళ్ళు అసలు ఊహించారా? సో ఎవరైతే మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఉన్నప్పుడు ఉన్న మీకు, ఇప్పుడు ఉన్న మీకు చేంజ్ అనేది మీ పార్ట్నరు ఊహించారా లేదా అనేది చూద్దాము. Eight of eight of swords, six of swords, three of pentacles, five of pentacles, the strength, seven of swords, seven of cups, two of cups, Ace of Pentacles, Six of Cups, Four of Swords, Seven of Wands, Ten of Swords, Four of Pentacles, Eight of Cups, Three of Cups, Six of Pentacles, Eight of Wands. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీలో మార్పుని వాళ్ళు ఊహించలేదు. అసలు ఎందుకు ఊహించలేకపోయారు? నిజంగానే మీరు మారారా? మీలో మార్పు అనేది వచ్చిందా? సో దానికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మిమ్మల్ని అంత మార్పు అనేది మీలో వచ్చింది అని ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకంటే ప్రజెంట్ మీరు చాలా చాలా స్ట్రాంగ్ పర్సన్ అయ్యారు. అంటే పాస్ట్లో మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అనమాట. ప్రతి చిన్నదానికి కూడా ఓవర్ ఎమోషనల్ అయిపోయి ఎక్కువగా ఆలోచించుకుంటూ ఎక్కువగా ఏడుస్తూ ప్రతి చిన్నదానికి కూడా మీ పార్ట్నర్ బాధ పెట్టిన ప్రతి బాధకి కూడా మేబీ వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడిన మాటలకు కానివ్వండి, వాళ్ళ బిహేవియర్ కానివ్వండి, మీరు మాట్లాడుతుంటే వాళ్ళు ఫోన్లు కట్ చేయడము, లేకుంటే ఇష్టం లేనట్టు మాట్లాడటము, రిప్లై ఇవ్వకుండా ఉండడం. ఒకప్పుడు చాలా ఇష్టం అని చెప్పి మీ వెంట పడిన పర్సనే ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని అసలు పట్టించుకోకుండా at least five minutes time కూడా ఇవ్వలేనంత బిజీ పర్సన్ అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేయడం అనేది, ఒకవేళ మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసినా, మీరు కమ్యూనికేట్ అవ్వాలని చూసినా కూడా బిజీ అనో, లేదా కట్ చేయడమో, ఫేస్ మీదే ఇష్టం లేదని చెప్పడమో, ఇలాంటివన్నీ చెప్పి ఉన్నారు ఈ పాస్ట్లో. అండ్ మీరు అలా చెప్పినప్పుడల్లా బాధపడుతూ ఏడుస్తూ మళ్ళీ వాళ్ళకు ఏడుస్తూ మెసేజ్లు చేయడము, లేకుంటే కాల్స్ వీడియోస్ పెట్టడము, ఏడుస్తూ వీడియోస్ పెట్టడము, ఫొటోస్ పెట్టడము, మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకుంటూ ఉండడము, ఆ ఫొటోస్ పెట్టడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. అండ్ వాళ్ళ కోసమని ఏడుస్తూ మెసేజ్లు చేయడం, వాయిస్ మెసేజ్లు చేయడం, ఇలాంటివి. అంటే వాళ్ళు మిమ్మల్ని మీ వీక్నెస్ వాళ్ళని చెప్పి వాళ్ళకి అర్థమైంది. అందుకే వాళ్ళు ఏంటంటే ప్రతిసారి ప్రతిసారి కూడా వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తూనే వచ్చారు, మిమ్మల్ని బాధ పెడుతూనే వచ్చారు అన్ని రకాలుగా. ఒకసారి రెండు సార్లు కాదు, నంబర్ ఆఫ్ టైమ్స్ ఫిజికల్గా, మెంటల్గా అన్ని రకాలుగా కూడా మిమ్మల్ని బాధ పెడుతూనే వచ్చారు. అలాంటి పర్సను ప్రతి చిన్నదానికి ఓవర్ ఎమోషనల్ అయిపోయి భయపడుతూ ఉండే మీరు ఇప్పుడు చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఎంత స్ట్రాంగ్ అయ్యారంటే ఒకప్పుడు ఒక వన్ అవరు ఒక టూ అవర్స్ మాట్లాడకపోయినా కూడా ఉండలేని మీరు ఇప్పుడు మీ అంతట మీరే కాల్స్ కానివ్వండి, మెసేజెస్ కానివ్వండి చేయకుండా, ఒకవేళ వాళ్ళు బ్లాక్ చేసుకుని ఉంటే వేరే నెంబర్స్ నుంచి కాల్ చేయడము, వేరే సోర్సెస్ ద్వారా అట్లీస్ట్ వాయిస్ అయినా విందామన్న విధంగా మీరు కాల్స్ కానివ్వండి, వేరే నెంబర్స్ నుంచి, వేరే ఐడీస్ నుంచి కానివ్వండి, వేరే సోషల్ మీడియా ద్వారా కానివ్వండి మెసేజ్లు చేయడం ఇలాంటివన్నీ చేస్తూ వచ్చారు. బట్ ఇప్పుడు పాస్ట్ కొన్ని డేస్ నుంచి, పాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి అసలు మీరు వాళ్ళని ఆలోచిస్తున్నారు. అసలు ఒక్క మెసేజ్ కానీ ఒక్క కాల్ కానీ మీరు చేయకుండా వెయిట్ చేస్తున్నారు. అంత స్ట్రాంగ్ పర్సన్ అయ్యారు. ఒకప్పుడు వాళ్ళు ఏంటంటే మీ మీద ఇష్టం లేదని కాదు, మీ మీద కోపంతోనే వాళ్ళు చేయలేదన్నమాట. వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక ఎలా అంటే కొంతమందికి కొన్ని కొన్ని కొంతమందికి ఎలా ఉంటుందంటే ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే చూస్తూ ఉండాలి, అది కూడా వాళ్ళ కోసం బాధపడుతుంటే చూస్తూ ఉండాలి. సో నా మీద ఇంత ప్రేమ ఉందా అని టెస్ట్ చేయాలని అనుకుంటూ ఉంటారు. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట మీ పర్సన్. దానివల్ల ఏంటంటే ఎప్పుడూ కూడా మీరు బాధపడుతున్నారని తెలిసినా కూడా వాళ్ళు ఏంటంటే పదే పదే అదే మీకు చూపిస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అందులోనే హ్యాపీనెస్ ఉంది. అంటే నేను ఇంత గొప్ప పర్సన్ అని చెప్పి వాళ్ళ ఫీలింగే తప్ప నా కోసం ఇంత వీళ్ళు వాల్యూ ఇస్తున్నారు అంటే ఆ గొప్పతనం ఎదుటి వాళ్ళది అని అనుకునే పర్సన్ కాదు. సో నేను గొప్ప కాబట్టి నా కోసం వెంటబడుతున్నారు అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సనే తప్ప, నేను ఇంత నా కోసం ఇంత ప్రేమించే వాళ్ళని, ఇంత వాల్యూ ఇచ్చే పర్సన్స్ని, ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్స్ని నేను నా లైఫ్లో వీళ్ళు నన్ను లవ్ చేయడము, వీళ్ళు నన్ను ఇష్టపడడము, వీళ్ళు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది నాకు అంత అదృష్టం అన్న ఫీలింగ్ వీళ్ళు ఎప్పటికీ కూడా తీసుకోరు. ఎందుకు తీసుకోరు అంటే వీళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని అంటే వాళ్ళకు వాళ్ళు గ్రేట్ అనుకునే పనిలోనే ఉంటారు తప్ప, ఎదుటి వాళ్ళు ఎంత మంచిగా ఉన్నా, ఎంత గొప్ప పనులు వీళ్ళ కోసం చేసినా, వీళ్ళ కోసం ఏం సాక్రిఫైస్ చేసినా కూడా వీళ్ళు వాళ్ళని తక్కువగానే చూస్తూ ఉండే పర్సన్ అనమాట. సో నాకన్నా ఎవరు ఎక్కువ కాదు అనుకునే పర్సన్. వాళ్ళని వాళ్ళు పొగుడు, వాళ్ళ వాళ్ళ ఎక్కువ అని చెప్పుకోవడంలో తప్పులేదు. అంటే ఎవరైనా కూడా సెల్ఫ్గా లవ్ చేసుకోవాలి ఫస్ట్, తర్వాత ఎదుటి వాళ్ళని లవ్ చేయాలి. బట్ మీరేంటంటే మీకన్నా కూడా మీ పార్ట్నర్ని ఎక్కువగా ఇష్టపడడం, ఇంకా మీరు చెప్పాలంటే మిమ్మల్ని మీరు తా దిగజార్చుకుంటారు మీ పార్ట్నర్ కోసము. తనకు తన తను మాట్లాడడం కోసము, తన కోసము మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని మాట్లాడుకోవడము, మిమ్మల్ని మీరు ఇంకా దిగజార్చుకునైనా కూడా ఉంటారనమాట మీ పార్ట్నర్ విషయంలో. బట్ ఈ ఫ్యూ వీక్స్ నుంచి ఎలా ఉందంటే లైఫ్, వాళ్ళ కోసం వెంట పెట్టడం కానివ్వండి, వాళ్ళ కోసం మెసేజ్ చేయడం కానివ్వండి, వాళ్ళ కోసం కాల్ చేయడం కానివ్వండి, ఏమి చేయకుండా సైలెంట్గా ఉన్నారనమాట. మీరు మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే మేము మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ఆ పెయిన్ అనేది అనుభవించారు. ఆ అనుభవించినాక ఒకటి అనిపించింది, మీరు మీకు అట్లీస్ట్ నిజంగా ట్రూగా లవ్ చేస్తే నా కోసం అనే వాళ్ళు వస్తారు. ఇన్నిసార్లు నేను వాళ్ళ వెంటపడి బతిమలాడుకుని ఈ రిలేషన్లో నుంచి ఈ రిలేషన్లోకి నేను కా వెంటపడి అయితే తెచ్చుకోలేదు ఈ రిలేషన్షిప్ని. వాళ్ళు ఇష్టంతోనే నా లైఫ్లోకి వచ్చారు. వాళ్ళ ఇష్టంతోనే ఇలా ఈ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు స్టార్టింగ్లో ఎంతైతే నిజంగా ట్రూ లవ్ అంటే స్టార్టింగ్లో ఎంతైతే ప్రేమ ఉంటుందో, ఎన్ని గొడవలు జరిగినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఆ రిలేషన్ అనేది అంతే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇష్టమైనప్పుడు ఒకలాగా, ఇష్టం లేనప్పుడు ఒకలాగా, ఇష్టమైనప్పుడు అసలు నువ్వు కన్నా కూడా నాకు దేవుడు లేడు, దేవత లేదని మాట్లాడి, ఇష్టం లేనప్పుడు నీ అంత పనికిరాని వాళ్ళు లేరు, అసలు నీ వల్లే నా లైఫ్ ఇలా అయిపోయింది, ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళని అసలు ఏమంటారు అని మీరు మిమ్మల్ని మీరు అసలు మీ రిలేషన్షిప్ ఇలా ఉండడానికి రీజన్ ఏంటి, సో ప్రాబ్లం ఎవరిది, మీదా మీ పార్ట్నర్దా అని మీరు ఇప్పుడు ఇప్పుడు అనలైజ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రతిసారి మీకు అవమానాలే, ప్రతిసారి మీరు వాళ్ళ వెన్ వాళ్ళ కోసం వెళ్ళిన ప్రతిసారి కూడా మీకు ఒక మేబీ మీరు అంత వీక్ పర్సన్ కాదు. ఎందుకంటే మీరు ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఇంత వీక్గా ఉన్నది లేదు, ప్రతి ఒక్కళ్ళు ఏమైనా మాట అంటే బాధపడుతూ ఏడుస్తూ కూర్చున్నది లేదు. బట్ మీ పార్ట్నర్ విషయంలో మాత్రం ఎంత వీక్ అయిపోతున్నారు అనేది మీకు అర్థమవుతుంది. అసలు ఏంటి నా లైఫ్, ఎందుకు ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నేను అని చెప్పి మిమ్మల్ని మీరు క్వశ్చనింగ్ వేసుకోవడం. అసలు ఈ రిలేషన్షిప్లో ఎవరిది ప్రాబ్లం, ప్రాబ్లం నా సైడ్ నుంచి ఉందా, వాళ్ళ సైడ్ నుంచి ఉందా, నేను నా సైడ్ నుంచి ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాను, ఇవన్నీ మీరు అనలైజ్ చేసుకుని మిమ్మల్ని మీరు హీల్ చేసుకున్నారు. సో మీకు కొంతవరకైనా అర్థమైంది ఈ రిలేషన్షిప్లో నా సైడ్ నుంచి ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు, ప్రాబ్లం వల్ల మీ పార్ట్నర్దే. ఎందుకంటే వాళ్ళే వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి, వాళ్ళ వాళ్ళు మీ మీద చూపించే ప్రేమ, కేరింగ్ కానివ్వండి, అంతా చేంజ్ అయింది వాళ్ళే. అంటే వాళ్ళు మోసం చేస్తున్నారు, వాళ్ళు ఫేక్ లవ్ చూపించారా అప్పుడు అన్న ఫీలింగ్ అయితే మీకు ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ కావాలనుకునే మిమ్మల్ని దూరం పెట్టారు. అక్కడ రీజన్ పర్టికులర్గా పెద్ద రీజన్స్ అయితే ఏమీ లేవు మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా ఉంచడానికి. అలాంటి మిమ్మల్ని మీ పార్ట్నర్ వలన పదే పదే ఏ రాయికైనా కూడా ఇప్పుడు చూడండి, ఒక శిల్పం తయారు చేయాలంటే ఒక రాయిని తీసుకుని దాన్ని ఎన్ని దెబ్బలు తింటే అది ఒక శిల్పంలాగా తయారవుతుంది. మీరు కూడా మీ పార్ట్నర్ చేసిన ప్రతి పెయిన్ని తీసుకుని ఇప్పుడు మిమ్మల్ని మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్గా హీలింగ్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు సెల్ఫ్ హీలింగ్ చేసుకుంటున్నారు. ఓకే, ఈ రిలేషన్షిప్లో ఓకే నిజంగానే వాళ్ళకి నేను ఇష్టం లేకపోతే నేను దూరంగానే ఉన్నాము, నిజంగా నేను నిజంగా లవ్గా ట్రూగా లవ్ చేస్తే వాళ్ళే నా దగ్గరకు వస్తారు. సో నేను వెంటబడే కొద్దీ వచ్చే రిలేషన్షిప్ నేను వెంట పడినంత వరకే ఉంటుంది. తర్వాత వన్స్ నేను ఆగిపోతే ఆగిపోయే రిలేషన్ అసలు రిలేషన్షిప్ అని మీరు చూడాలని అనుకున్నారు. ఓకే, నేను వెంటపడే కొద్దీ అట్లీస్ట్ మాట్లాడడమో ఏదో ఒకటి తిట్టడానికైనా చెప్పడమో చేయడమో చేస్తున్నారు. వన్స్ నేను వెంట పడకపోతే కనుక, నాకు మీరు కావాలి, రిలేషన్షిప్ కావాలి అని వెంట పడకపోతే నేను అక్కడ ఆగిపోతే, వాళ్ళు కూడా ఆగిపోయారంటే అసలు వాళ్ళు ఏ ఉద్దేశంతో నా లైఫ్లోకి వచ్చారు, ఎందుకు నా లైఫ్లోకి వచ్చారు, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేసి వచ్చారు అన్న ఫీలింగ్ అయితే మీకు ఉందన్నమాట. సో దానివల్ల మీరు మిమ్మల్ని మీరు ఈ రిలేషన్షిప్కి ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉన్నదానికి ఒక ఆన్సర్ కావాలని అయితే మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ ఆ ఆన్సర్ కోసం వెయిట్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళు ట్రూగా లవ్ చేస్తే డెఫినెట్గా వస్తారు. నేను ఆగిపోయినంత మాత్రాన వాళ్ళు ఆగిపోవాలని, వాళ్ళు ఆగిపోతే మీరు వెళ్తూనే ఉన్నారు కదా వాళ్ళ వెంట. మరి మీరు ఆగినప్పుడు వాళ్ళు కూడా వస్తేనే కదా, మీకు జెన్యున్గా లవ్ ఉంది కాబట్టి వాళ్ళు ఆగిపోయినా మిమ్మల్ని దూరంగా పెట్టినా మీరు వెళ్తూ ఉన్నారు. మరి నిజంగా వాళ్ళు కూడా మిమ్మల్ని నిజంగా జెన్యున్గా మోసం చేయడానికో ఏదైనా ఎక్స్పెక్ట్ చేసో ఫిజికల్గాను మెటీరియలిస్టిక్గాను ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి రాకుండా ఉంటే కనుక డెఫినెట్గా వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు. వన్స్ వాళ్ళు రాలేదు అంటే కంపల్సరీ వాళ్ళు ఫేక్ లవ్గానే వచ్చారు మీ లైఫ్లోకి. వాళ్ళు ఫిజికల్గానో మెటీరియలిస్టిక్గానో మనీ పరంగానో యూజ్ అండ్ త్రో చేసుకోవడానికి మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు అని మీకు ఒక కంక్లూజన్ వచ్చేస్తుంది. సో మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడమో, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ అంతగా మీ పార్ట్నర్ మీకు గుర్తొస్తే కనుక పాస్ట్లో జరిగినవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. సో మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గానే ఉన్నారు, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఎంత కరెక్ట్గా ఉన్నారు. సో కర్మ ఎవరికి, మీదా మీ పార్ట్నర్దా? సో నేను తప్పు చేస్తే ఆ కర్మ నాకే వస్తుంది. మేబీ నేను ఎప్పుడోసారి కర్మ ఎలాంటి కర్మ ఇచ్చి ఉంటాను, సో దానికి నేను రిటర్న్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు దానికి నేను యాక్సెప్ట్ చేయగలుగుతున్నాను. బట్ వాళ్ళు నిజంగా ఇలాంటి ఫేక్ లవ్ చూపిస్తే కనుక డెఫినెట్గా ఆ కర్మ వాళ్ళకే చూపించాలి, ఆ దేవుడు చూపిస్తాడు అన్న ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారు. సో మీరు ఏంటంటే వాళ్ళని వాళ్ళ నుండి నిజంగా ట్రూగా వస్తే వాళ్ళే రావాలి అన్న ఫీలింగ్తో మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. మీ లైఫ్లో స్ట్రక్ అయిన పొజిషన్ నుంచి మీరు మీ సమస్యల్ని సాల్వ్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు సెల్ఫ్ హీలింగ్ చేసుకోవడానికి ఉన్న problems, not only one problem, మీకు ఫిజికల్గా మెంటల్గా అన్నిటి పరంగా రెస్ట్ అనేది మీరు తీసుకోవాల్సిన టైం వచ్చింది. ఆ టైం కోసమే మీరు ఇప్పుడు మిమ్మల్ని మీరు హీలింగ్ చేసుకుంటున్నారు. కొంతమంది జాబ్ పరంగా బిజీగా ఉంటూనో, లేకుంటే కొంతమంది మోటివేషన్ వీడియోస్ కానీ, మెడిటేషన్ లాంటివి కొన్ని కొన్ని కోర్సెస్ ద్వారా కానివ్వండి, కొంత యూట్యూబ్ నుంచి సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఫిజికల్గా అండ్ మెంటల్గా రెస్ట్ తీసుకుంటున్నారు. వెళ్ళొద్దు, ఏ విషయాల్లో కానీ ఇన్వాల్వ్ అవ్వకూడదు. మీ థాట్స్ని మీరు కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీ థాట్స్ ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ థాట్స్ని అటు వెళ్ళకుండా మీరు మళ్ళీ మీరు కంట్రోల్ చేస్తున్నారనమాట. సో దానివల్ల మీ పార్ట్నర్కి ఏంటంటే ఎప్పుడు మాట్లాడకపోతే వన్స్ ఏమైనా బ్లాక్ చేసుకున్నా, మాట్లాడకపోయినా, అసలు మీరు వాళ్ళకి ఫోన్ల మీద ఫోన్లు, కాల్స్ మీద కాల్స్, మెసేజ్ మీద మీద మెసేజెస్, లేకుంటే బ్లాక్ చేసుకుంటే వేరే నెంబర్స్ నుంచి కాల్ చేయడము, వేరే వాళ్ళని బ్రతిలాడుకుని మరి కాల్ చేయడము, తిడుతున్నా కూడా మళ్ళీ మళ్ళీ ఏడుస్తూ అయినా కూడా కాల్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు మీరు వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు. సో బాధపడుతున్నారా బాధపడట్లేదా అని అయితే మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. సో నాకు నా మీద ఇంత ప్రేమ ఉంది కాబట్టి డెఫినెట్గా వీళ్ళు నా గురించి ఆలోచించాలి అన్న ఫీలింగ్ ఉందన్నమాట వాళ్ళకి. సో నా గురించి ఆలోచించి కావాలైతే దానికోసం వాళ్ళు నేను ఏం అడిగినా కూడా చేసే సిచ్యువేషన్లో ఉండాలి. మీ పార్ట్నర్ ఏంటంటే చాలామంది మీ వీక్నెస్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు మనీ పరంగా కూడా యూజ్ చేసుకునే పర్సన్స్ ఎక్కువగా ఉన్నారనమాట. అంటే నాకు ఇప్పుడు ప్రాబ్లంలో ఉంది, సో నువ్వు హెల్ప్ చేయాలి అన్నట్టుగా, హెల్ప్ చేస్తేనే మాట్లాడతాం అన్నట్టుగా కూడా బిహేవ్ చేస్తున్నారు చాలామంది. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఫైనాన్షియల్గా హెల్ప్ చేసే కొంచెం మీరు వాళ్ళని వదులుకోలేరు కాబట్టి హెల్ప్ చేసేవాళ్ళు. సో అది వాళ్ళు యూజ్ చేసుకున్నారే తప్ప ఎప్పుడు కూడా దాన్ని గుర్తు పెట్టుకోలేదన్నమాట. సో ఇదన్నీ కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. అండ్ ఎంత గొడవ పడినా కూడా ఎప్పుడు కూడా, ఎందుకంటే ఎంత గొడవ పడుతున్నా ఇప్పుడు ఉన్న ఈ రిలేషన్షిప్లో కొన్ని ఇయర్స్ నుంచి ఉన్నాయి చాలా మందిలో త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి maximum ten years fifteen years ఇలా ఉన్న పర్సన్స్, ఒకరి గురించి ఒకటి బాగా తెలిసిన పర్సన్సే. Not only రీసెంట్గా పరిచయమైన పర్సన్స్, లేకుంటే వీళ్ళ గురించి మనం పెద్ద తెలియదులే, మనం ఎలా ఉన్నా కూడా వీళ్ళు పెద్ద పట్టించుకోరులే అనుకునే పర్సన్స్ అయితే కాదు. సో ఇద్దరి గురించి కంప్లీట్గా తెలిసిన పర్సన్స్, ఎక్కువ రిలే ఎక్కువ ఇయర్స్ రిలేషన్షిప్లో ఉన్న పర్సన్స్ మీ ఇద్దరు. సో ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ని మీరు ఏం అడిగినా కూడా ఒకటే చెప్తూ ఉంటారనమాట. సో వాళ్ళ తప్పు లేదు, వాళ్ళు తప్పు చేసినా కూడా, తప్పు చేశారని తెలిసినా కూడా, అది మీకు తెలిసినా కూడా దాన్ని తప్పు కాదు, నేను అలా చెయ్యను, నేను అలాంటి వాడిని కాదు, అలాంటి దాన్ని కాదు అన్న విధంగానే వీళ్ళ కవరింగ్లే ఉంటూ ఉంటాయి. ఎప్పుడు వాళ్ళ వాళ్ళలో వాళ్ళు ఎప్పుడు కూడా మంచి వాళ్ళు అన్న విధంగానే వాళ్ళు బిహేవ్ చేసుకుని డిఫైన్ చేసుకుంటూ ఉంటారు. నా తప్పేం లేదు, తప్పేదైనా ఉంటే నీదే, తోసేయడమే, ఎదుటి వాళ్ళ మీద తోసేస్తే మన మీద మన తప్పు అనేది కప్పిపుచ్చు చేసుకోవచ్చు. ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఎప్పుడూ ఏడుస్తుండే పర్సను, నేను కావాలని నా కోసం ఎదురు చూస్తూ ఉండే పర్సన్, కాల్ చేయకపోతే ఒకరోజు చెప్పినా కూడా ఏదో ఒక రూపంలో బ్లాక్ చేసుకున్న వాళ్ళ నుంచి ఏమైనా మెసేజ్ కాల్ చేసే పర్సన్ ఇప్పుడు ఇంత ఈ విధంగా అసలు కాల్ లేకుండా, మెసేజెస్ లేకుండా ఉంటున్నారు అంటే వాళ్ళకి నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఇంకా వాళ్ళకి ఏమనిపిస్తుందంటే మీ లైఫ్లోకి వేరే ఎవరైనా పర్సన్ వచ్చారేమో, అందుకే ఇప్పుడు దూరంగా ఏమైనా పెడుతున్నారేమో, నాకు చూపించే లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది వేరే వాళ్ళకి చూపిస్తున్నారేమో, లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయారేమో, వేరే వాళ్ళతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారేమో అని మల్టిపుల్గా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఈ సైలెన్స్ అనేది వాళ్ళకి ఒక షాక్ లాగా ఉందన్నమాట. ఎందుకంటే వీళ్ళు మిమ్మల్ని దూరంగా పెట్టాలని నేను ఎప్పుడు అనుకోలేదు. బట్ వీళ్ళు దూరంగా పెట్టడానికి రీజన్ ఏంటంటే వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళు చేయించుకోవడానికి, చూసుకోవడానికి, మీ వీక్నెస్ వాళ్ళే కాబట్టి సో చూస్తున్నారు, సరదా చూస్తూ ఉన్నారన్నమాట. సో అందుకని మాత్రమే. సో మళ్ళీ కాకపోతే ఏంటంటే సో వెళ్ళిపోయారేమో, మళ్ళీ నా లైఫ్లోకి రారేమో అన్న ఫీలింగ్ కూడా ఉంది. మళ్ళీ రేపు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నేను ఏం చేయాలి, ఎవరిని అడగాలి అన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు కూడా మీ గురించి ఆలోచించే కన్నా వాళ్ళ గురించి ఎక్కువగా సెల్ఫ్గా ఆలోచించుకునే పర్సన్. సో ప్రజెంట్ రేపు ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా సిచ్యువేషన్ వచ్చినా, సో మీరు ఉంటేనే కదా మిమ్మల్ని అడగగలుగుతారు, మీరు వాళ్ళ వెంట పడితేనే కదా అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో మీ పార్ట్నర్ ఇప్పుడు ప్రజెంట్ మీరు వాళ్ళ కాల్స్ కోసం కానీ మెసేజ్ కోసం కానీ వెయిట్ చేయట్లేదంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారు, లేకపోతే వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయారు, లేకపోతే వీళ్ళ కోసం ఇంకా వెళ్ళకూడదు అన్న ఉద్దేశంతో ఉన్నారేమో అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్లో ఉంది. మీరు కూడా ఏంటంటే మిమ్మల్ని మీరు సెల్ఫ్ హీలింగ్ చేసుకున్నారు. మీరు అసలు ఎక్కడ తప్పు చేశారో, అసలు ప్రాబ్లం ఏందనేది మీరు అనలైజ్ చేసుకుంటున్నారు ప్రజెంట్ అయితే. సో మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ మీ సమస్యల్లో నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు అండ్ మీ కెరియర్ మీద కూడా ఫోకస్ చేస్తున్నారు అనమాట. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thank you, thank you అని. సో ఇది నా video. Thanks for watching my video.